నమస్కారములు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సుమారు సంవత్సర కాలం గడుస్తున్న సందర్భంగా ఈ నెల తొమ్మిది నుండి మళ్ళీ వచ్చే ఏడు వరకు విజయోత్సవ కార్యక్రమాలు ప్రతి నియోజకవర్గాల్లో, గ్రామాల్లో, మండలాల్లో నిర్వహించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలని హైదరాబాద్ తుక్కుగూడలో జరిగిన సభ ద్వారా సోనియా గాంధీ గారు ఆరు గ్యారంటీలు ప్రకటించడం జరిగింది. ప్రభుత్వం ఏర్పడిన రెండు రోజులకే రెండు గ్యారంటీలని మనం ప్రజలకి ఇచ్చిన హామీ ప్రకారం ప్రకటించడం జరిగింది. ఒకటి, మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం. దాని తర్వాత రెండు వందల యూనిట్ల వరకు గృహలక్ష్మి కింద వాళ్ళందరికీ కూడా ఉచితంగా ఇస్తామని చెప్పి అది కూడా ఇవ్వడం జరిగింది. గృహజ్యోతి కింద పది లక్షల వరకు ఆరోగ్యశ్రీని కూడా మనము ప్రజలకు ఇస్తున్నాం. రైతులకు కూడా రుణమాఫీ రెండు లక్షల వరకు చేస్తామని చెప్పింది చెప్పినట్టుగా పదిహేను రోజుల్లోనే సుమారు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలని కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకి ఇవ్వడం జరిగింది. ఇంకా కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల బ్యాంకుల ద్వారా కొంత సమాచారం కరెక్ట్ రాకపోవడం వల్ల సుమారు ఇంకొక పది నుంచి పదకొండు వేల కోట్ల వరకు రుణమాఫీ బాకీ ఉంది అని చెప్పి అది కూడా వచ్చే నెలలో ఇస్తామని కూడా మంత్రులు కానీ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. గ్యాస్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు కన్నా ముందు ఏదైతే ధర ఉందో ఆ ధరనే ఇస్తామని చెప్పి ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ కూడా మహిళలకు ఇస్తున్నాం. రైతులకి సన్నవడ్లు పండించిన వారికి ఐదు వందలు బోనస్ ఇస్తామని చెప్పి నిన్నటి వరకు నిజామాబాద్ జిల్లాలో సుమారుగా ముప్పై మూడున్నర కోట్ల రూపాయలు తొమ్మిది వేల ఏడు వందల అరవై ఆరు మంది రైతులకి వాళ్ళ ఖాతాలో కూడా జమ చేయడం జరిగింది. అంతేకాకుండా బీసీ డిక్లరేషన్ రాహుల్ గాంధీ గారు ఏదైతే చెప్పడం జరిగిందో ఆ డిక్లరేషన్ ద్వారా కులగుణన గణన చేస్తాం, ఏదైతే మన హామీలు ఇచ్చినామో ప్రతి ఒక్కరికి చెందాలంటే కులగణన ద్వారానే ప్రతి ఒక్కరికి వారి యొక్క సామాజిక ఆర్థిక పరిస్థితుల వల్ల వారికి చెందుతుందని చెప్పి మొదటగా తెలంగాణ రాష్ట్రాన్నే మోడల్ ప్రాజెక్ట్గా తీసుకొని ఆ యొక్క కార్యక్రమం కూడా గత రెండు వారాలుగా నడుస్తుంది. ఆల్రెడీ డేటా ఎంట్రీ కూడా అవుతుంది. దాని ద్వారా ఎవరెవరు ఏ పరిస్థితిలో ఉన్నారు, ఈ యొక్క స్కీమ్స్ మనం ఏమైతే ఇస్తున్నామో గతంలో టీఆర్ఎస్ ఇచ్చినవే కానీ దాని తర్వాత మనం ఏవైతే ఇస్తున్నామో అవన్నీ కూడా ఏ రకంగా లబ్ధి పొందుతున్నారు, ఏ శాతం పబ్లిక్ ఏ శాతం దమాషా ప్రకారం ఎట్లా చెందుతున్నాయి అనే దానికి కూడా విశ్లేషణ చేస్తూ ఈ యొక్క పూర్తి చరిత్ర వచ్చినాక దాని ప్రకారం మనము ప్రజలకి అందే విధంగా కార్యక్రమాలు తీసుకుంటాం. దాని డేటా ఎంట్రీ కూడా జరుగుతుంది. ఆల్రెడీ మీకు అందరికీ తెలుసు, పది సంవత్సరాలుగా టీఆర్ఎస్ పార్టీ ఉండి సుమారు ఇరవై లక్షల కోట్ల బడ్జెట్ పెట్టి ఏడు లక్షల కోట్లు అప్పు చేసి దాని ద్వారా ఏదైతే అప్పు చేసిరో దానికే మనం ప్రతి నెల సుమారు ఆరు నుంచి ఏడు వేల కోట్ల రూపాయలు మన ప్రభుత్వం పైన భారం పడుతుంది. అది కడుతూ కూడా మనం ఏవైతే హామీలు ఇచ్చినామో అవన్నీ కూడా నెరవేరుస్తున్నాం. అంతేకాకుండా దుబాయ్కి, గల్ఫ్ దేశాలకి వలస వెళ్ళే కార్మికులకి అక్కడ ఎవరికన్నా ప్రమాదం జరిగి చనిపోతే మన ప్రభుత్వం డిసెంబర్ ఏడుకు వచ్చింది కనుక దాని తర్వాత ఎవరికైనా అక్కడ ఆకస్మికంగా కానీ ప్రమాదకరంగా కానీ చనిపోతే వారికి ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి, ఎక్స్గ్రేషియా ఇస్తామని చెప్పి కూడా ఆల్రెడీ మన జిల్లా నుంచి ముప్పై ఆరు మందికి, మన నియోజకవర్గం నుంచి పదకొండు మందిని కూడా తీసుకొని వారికి కూడా ఇచ్చే కార్యక్రమం కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. కానీ దురదృష్టం ఏంటంటే ఒక్కరోజు అసెంబ్లీలో మాట్లాడి, అవకాశం ఇస్తే ఒక్కరోజు అసెంబ్లీలో మాట్లాడి ఈ యొక్క ఐదు లక్షల ఎక్స్గ్రేషియా నేను చేయడం వల్లనే ప్రజలకు చెందుతుంది, రాష్ట్ర ప్రజలకు అని చెప్పి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి ఆయన సోషల్ మీడియా ద్వారా ఇక మీ మీడియా ద్వారా చెప్పుకుంటున్నాడు. హాస్యాస్పదం. ఎందుకంటే కేంద్రంలో మీ ప్రభుత్వం ఉంది, మీ ప్రభుత్వం గల్ఫ్ దేశాలు ఎవరికన్నా ఏమన్నా అయితే యాక్సిడెంట్ అయితే మాత్రం పది లక్షల రూపాయలు ఇస్తుంది. అది కాకుండా ఏ రకమైన ఏ రకంగా అయినా చనిపోతే మాత్రం ఒక రూపాయి కూడా ఇస్తలే. నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతావు కనుక మీ కేంద్ర ప్రభుత్వాన్ని అడిగి ఆ పది లక్షల రూపాయలు అనేది ఏ రకమైన ఏ రకంగా అయినా చనిపోతే వారికి నువ్వు చేపిస్తే నువ్వు చెప్పుకోవాలి. ఆల్రెడీ దానికి సంబంధించి ఎన్ఆర్ఐ ప్రతినిధులు ఉన్నారు. నెలల తరబడి వాళ్ళు పాపం రకరకాల మీటింగ్లు పెట్టి మంత్రుల్ని కలిసి ఎమ్మెల్యేలని కలిసి మీటింగ్లు చేసి ఏ రకంగా చేస్తే బాగుంటుందని చెప్పి మేమందరం కూడా ఈ ప్రాంతంలో ఉన్న నాయకులం అందరం కూడా కలిసి చేసి అదంతా చేసి ఒక డేట్ సెప్టెంబర్ పదిహేడుకి మనం ఇవ్వాలి అని చెప్పి నిర్ణయించుకొని దానికి పొన్నం గారి అధ్యక్షతన ఆది శ్రీనివాసరావు గారి ఎమ్మెల్యే గారి నాయకత్వంలో ఒక కార్యాచరణ చేసి పదిహేడవ తారీఖుకి మనం చెప్పింది చెప్పినట్టుగా డిక్లేర్ చేస్తే ఈయన ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే చేసేది ఏముండదు. ఏదున్నా కేంద్రం నుంచి తీసుకురావాలి, కేంద్రం నుంచి తీసుకొచ్చేది ఏం లేదు. ఇక నిన్నటి రోజు చూస్తున్నాం, ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్ ఒకటి ఆర్మూర్కి ప్రకటించడం జరిగింది. దానికోసం మా ఇన్ఛార్జ్ మంత్రి గారి దగ్గర రెండు మూడు సార్లు పోయినాం, ముఖ్యమంత్రిని రెండు సార్లు అడిగినాము. ఎట్లాగూ ప్రతి నియోజకవర్గానికి ఇస్తా అని చెప్పిండ్రు. కానీ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఏం చెప్పిండంటే కొడంగల్ మధిర కాగానే మూడోది నాకే ఇస్తా అని చెప్పిండు అని చెప్పుకొని తిరిగి కొన్ని రోజులు. అది అయిపోయింది. ఫస్ట్ లిస్ట్లో ఇరవై ఎనిమిదిలో రాలే, మళ్ళీ నిన్న పెట్టిన ఇరవై ఆరులో మనకు రావడం జరిగింది. ఇప్పుడు నువ్వు ఏదన్నా తీసుకొస్తే కేంద్ర ప్రభుత్వం నుంచి కేంద్రీయ విద్యాలయాలు ఉంటాయి, మన ఆర్మూర్ తీసుకురా. ఈ రాష్ట్ర ప్రభుత్వం నువ్వు పోయినా పోకపోయినా మాట్లాడినా మాట్లాడకపోయినా మేము నాయకులం ఇక్కడ ఉన్నాం, బరాబర్ మనకు ఏవైతే రావాల్సినవి ఉన్నాయో అవన్నీ కూడా తీసుకొస్తాం. మీరు కేంద్రం నుంచి తీసుకొచ్చేది ఏం లేకుండా ఇక్కడ మేము ఇచ్చిన సీఎంఆర్ఎఫ్లు తీసుకొని మీ కార్యకర్తలకు ఇచ్చుకొని వాళ్ళ ద్వారా పంచుతాం. కళ్యాణ లక్ష్మి చెక్కులేమో మన ప్రభుత్వం ఇస్తే అది తారీఖు అయిపోయినాక, ఏదైతే డేట్ ఉంటుందో డేట్ అయిపోయినాక అంటే కుదరదు ఆయనకి. ఇప్పుడు అదేమైనా కుదరకపోతే ఎంఆర్ఓకో సంబంధిత అధికారులకు చెప్పి పంచుకోమని చెప్తే వాళ్ళు పంచుకుంటారు. అట్లా కాదు, వాళ్ళ కార్యకర్తలు తీసుకొని వచ్చి కార్యకర్తల ద్వారా పంపి పంచేసరికి ఆ డేట్ కాస్త అయిపోతుంది. గతంలో ఒక రెండు మూడు నెలల క్రితం రెండు మూడు సందర్భాల్లో సుమారు ఒక పది పదిహేను మందికి వాళ్ళ డేట్ కూడా మారిపోయింది, చేంజ్ అయిపోయింది. ఇట్లాంటి సమస్యలు, లేనిపోని సమస్యలు.
సృష్టించడం తప్ప చేసేదేం లేదు. ఇక ఎక్కడికి పోయినా హిందూ ధర్మం అది ఇది అని చెప్పి ఏమేమో మాట్లాడతాడు సందర్భానుసారం. ఇలా ఇక్కడికి పోయిండట, మన ఎక్కడికి పోయి ఆడేందో మాట్లాడతాడు. ఎక్కడ పోతే అక్కడ ఈయనేదో పొడి చేసినట్టు, ఈయన చేసుట్లనే ఇలా దేశం సురక్షితంగా ఉన్నట్టు మాట్లాడతాడు. మరి నువ్వు ఎమ్మెల్యే కాకముందు ఏమేం చేసినావు? హిందూ ధర్మం కోసం ఏమేం చేసినావు? ఎమ్మెల్యే సుమారు ఇంకొక వారం రోజులు అయితే సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సర కాలంలో నువ్వు ఈ యొక్క ధర్మం కోసం మాటలు కాదు చేతలు ఏం చేసినావు అని చెప్పి మీ మిమ్మల్ని ఒకసారి ఆయన ఇక్కడ పోయినప్పుడు అడుగుర్రి. ఆయనకి ఏమవుతుంది, మీరు పోయి మైక్ పెట్టంగానే ఇక మొత్తం ఇక పొడి చేసినట్టు ఈ ఆర్మూర్నంతా ఆయన చేసుట్లనే, ఈ ఆర్మూర్ కాదు మొత్తం భారతదేశం ఇలా సురక్షితంగా ఉందంటే ఈయన చేసుట్లనే భావన కల్పిస్తుంది. చేసేది ఏముండదు, అన్ని మాటలు. ఎందుకంటే ఏ గ్రామానికి పోయినా అక్కడ సమస్యల గురించి మాట్లాడు, ఇక ఇదే మాటలు. అంటే ప్రతి ఎందుకు చెప్తున్నాము రెండు మూడు సార్లు అంటే, ప్రజలు నిన్ను ఎన్నుకున్నది గత పది సంవత్సరాలు ఈ టీఆర్ఎస్ జీవన్ రెడ్డి పాండు అని వాడు ఉండే వానితోని ఎన్నో రకాలుగా నష్టపోయి ఉంది. సరే, నువ్వు ఏదేదో పొంగనాలు పలికినావు ఎలక్షన్ టైంలో, ఊరు ఊరికి పది పది ఇండ్లు నా పైసలతో ఇస్తా, వేల కోట్లున్నాయి నాకు, ఊరూరికి నా పైసలకి వెళ్ళి పది పది ఇండ్లు కట్టిస్తా, ఇక అవి ఇవి పిచ్చి కూతలు కూసేసరికి పాపం ప్రజలు కొంత నిజంగానే నష్టం జరిగింది. మరి నాకు పైసలు ఉన్నాయేమన్నా చేస్తాడేమో అని చెప్పి కొంత తెలిసి తెలియక ఓటేసారు. ఇక వేసినాక చాలామంది కాలనీస్ కానీ వాళ్ళ యువకులు కానీ బీజేపీలో సంబంధిత ఉంటారు కదా నాయకులు, వాళ్ళు పాపం ఆ గ్రామస్తుల్ని లేకపోతే వీడీసీని లేకపోతే కాలనీ మెంబర్స్ తీసుకొని పోతే వాళ్ళకి ఏం చెప్తాడు, గుడి కట్టడానికి పోతేనేమో ఎందుకు గుడి అంటాడు, లేదా మీరే కట్టుకోండి అంటాడు. కాలనీలో కమ్యూనిటీ హాల్ కడదామంటే మీకేమైంది, మనిషికి వెయ్యి రెండు వేలు వేసుకొని మీరే కట్టుకోండి అంటాడు. ఇంకేదైనా సమస్య తీసుకొని పోతే ఏ రకంగా మాట్లాడతాడో ఆ తీసుకుపోయినోనికి తెలియదు, నాయకుడికి తీసుకపోవాలని అర్థం కాదు, తీసుకపోవద్దా అర్థం కాదు. మాటలేమో మొత్తం ఇక ఎక్కడ పడితే అక్కడ ఏడ మైక్ ఇస్తే ఆడ ఇదే సొంపు, చేసేదేం లేదు. ఆర్మూర్ ప్రజలు ఏదైతే ఆశించి అభివృద్ధి చేస్తాడేమో, కేంద్రంలో ఆల్రెడీ ఒక అరవింద్ ఉన్నాడు, ఆయన కూడా గిట్లనే చెప్పిండు, పసుపు బోర్డు పసుపు బోర్డు అని ఆరు సంవత్సరాలు నడిపించిండు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఎలక్షన్స్ అప్పుడు నిజామాబాద్లో జరిగిన మీటింగ్లు ఏమని చెప్పారంటే, లక్ష ఇండ్లు అరవింద్ని గెలిపించుకోండి, రాజా రాజ్నాథ్ సింగ్ గారు చెప్పారు మినిస్టర్, అరవింద్ని గెలిపించుకోర్రి, లక్ష ఇండ్లు నిజామాబాద్ పార్లమెంట్కి ఇస్తా అని చెప్పారు.
అట్లనే ఈయన్నే ఆర్మూల రైతు సదస్సు జరిగింది, దాంట్లో చెప్పిర్రు ఒకవేళ పసుపు ఆర్మూర్లో కానీ సాంగ్లీలో కానీ ఇంకెక్కడన్నా కానీ ప్రాంతంలో పదివేలు అమ్ముడు పోతే, గుజరాత్లో పద్దెనిమిది వేలు అమ్ముడు పోతే ఈ ఎనిమిది వేలు ఏదైతే డిఫరెన్స్ ఉందో క్వింటాల్కి మీకు సరాసరి మీ ఖాతాలో పడుతుందని చెప్పారు. ఇవన్నీ పక్కకు పెట్టి చేసేది ఏం లేదు. కేంద్రంలో మరి అరవింద్ ఉన్నాడు, ఏం చేస్తున్నా నాకైతే అర్థం కాలే. ఇక్కడ మామిడిపల్లి బ్రిడ్జ్ ఈయన వచ్చి ఆరు సంవత్సరాల ఎంపీగా గెలిచి ఇంకా నత్త నడకని నడుస్తుంది. ఈ అడవి మామిడిపల్లి పోయేటప్పుడు అదే పరిస్థితి ఉంది. ఇంకా వేరే ఏమైనా చేసిండా అయితే నాకైతే ఏం కనబడతలే. మరి ఆయనదాయన ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిందిగా కోరుతున్నా. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఈ టీఆర్ఎస్ జీవన్ రెడ్డి నిజామాబాద్కి టీఆర్ఎస్ పార్టీకి అధ్యక్షుడు. ఇక ఆర్మూర్కెళ్ళి అయితే పంపించేసారు, ఆల్రెడీ అయిపోయింది మొత్తం. కేసీఆర్ ఫామ్ హౌస్లో కేసీఆర్కి ట్యాబ్లెట్లు నీళ్ళు ఇచ్చుకుంటా నడుపుతుండు, మొత్తం అన్నే ఉంటుండు. ఇక నిజామాబాద్కి వెళ్ళి కూడా తొందరలోనే ఆయన అధ్యక్ష పదవిని కూడా తీసేసి వీడికి వెళ్ళి పంపిస్తారు, అది కూడా గ్యారెంటీగా చెప్తున్నా. ఆయన మాట్లాడతాడు, చేసింది ఏం లేదు పది సంవత్సరాల. టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల రుణమాఫీ ఎంత చేసిర్రో మేము పది నెలలనే అంతకన్నా రెండు రూపాయలు ఎక్కువనే చేసినాం. రెండవది ఉద్యోగాలు, పది సంవత్సరాల మీరు ఎన్ని ఉద్యోగాలు అయితే ఇచ్చిర్రో అంతకన్నా ఒక రెండు మూడు వేల ఉద్యోగాలు ఈ పది నెలలనే మనం అధికంగా ఇచ్చినాం. ఏ గ్రామంలో పోయినా కానీ స్వీట్లు పంచుకుంటారు, మా కొడుకు ఉద్యోగం వచ్చిందనో, లేకపోతే మా బిడ్డకు వచ్చిందనో, మా కోడలికి వచ్చిందనో. గతంలో ఒక ఉద్యోగస్తులు ఎక్కడన్నా ఇబ్బంది పడుతుంటే వాడిని సచ్చినా కానీ అక్కడనే చచ్చారు కానీ ఆ ఇబ్బంది నుంచి బయటపడేసే ప్రయత్నం చేయలే. కానీ మన ప్రభుత్వం ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మా గాంధీ భవన్ తలుపు ఎప్పుడు కూడా తెలిసే ఉంటుంది. మా పిసిసి అధ్యక్షులు గారు మహేష్ కుమార్ గౌడ్ గారు అందరికీ అందుబాటులో ఉంటూ ఏ సమస్య ఉన్నా సరే త్రీ వన్ సెవెన్ జియో సమస్య కానీ ఇంకా ఎవరికన్నా ఎగ్జామ్స్లో ఏదన్నా ఇబ్బందులు ఉన్నా కానీ ప్రతి వారం ఇద్దరు మంత్రుల్ని అక్కడ కూర్చోబెట్టి కా కార్యకర్తలకు ఏమైనా సమస్యలు ఉన్నా ప్రజలకేమైనా సమస్య ఉన్నా గాంధీ భవన్ తలుపు ఎప్పుడు కూడా తెరిచి ఉంచి ఆ సమస్యల్ని తీర్చే ప్రయత్నం చేస్తుంది. కానీ జీవన్ రెడ్డి మాట్లాడతాడు, అసలు ఏం చేస్తలేరు, రైతులకు ఇది చేస్తుర్రు, మోసం చేస్తుర్రు. గతంలో నేను బీజేపీలో ఉన్నప్పుడు ఎన్నోసార్లు ధర్నాలు చేసినాం, ఎన్నోసార్లు ఎక్కడైతే వరి కాంట చేస్తారో వాడికి పోతుంటే మేము రైతులు బాధలు పడుతుండే. కానీ మీరు చూడండి, ఇప్పుడు సుమారుగా తొంభై తొంభై ఐదు శాతం వరి ఆల్రెడీ కొనుగోలు జరిగిపోయింది. సన్న వడ్లకి ఆల్రెడీ వాళ్ళ ఖాతాలల్లో బోనస్ ఐదు వందల రూపాయలు జమ అవుతున్నది. మేము కలెక్టర్ గారు, మా పిఎస్సిఎస్ చైర్మన్లు అనునిత్యం ప్రజల కోసం, రైతుల కోసం ఇబ్బందులు పడకుండా, నిన్న రోజు కూడా నాకు ఒక మన గుత్ప తాండకెళ్ళి కూడా ఒక రైతు ఫోన్ చేసి ఇమీడియట్గా పిఎస్సిఎస్ చైర్మన్ ఫోన్ చేసి చెప్పిన, అదేదో సమస్య ఉందట చూడు అని చెప్పి. అట్లా ప్రతిదానికి మనం సమస్యల్ని ప్రజల కోసం కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ఏదైతే ఉందో అందించే ప్రయత్నం చేస్తుంది. వీళ్ళు చేసేది ఏం లేదు, టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఏం చేసేది లేదు. ఇక రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పి ఇక కొంత కొత్త డ్రామాలు చాలు చేస్తారు. జాగ్రత్తగా ఉండాల్సిందిగా ఆర్మూర్ ప్రజల్ని కోరుతున్నాను. అదే రకంగా ఇండ్లు చూసిర్రు, గత పది సంవత్సరాలు ఒక్క ఇల్లు కూడా కట్టియలే. ఆల్రెడీ మన ప్రభుత్వం ఏదైతే ఇందిరమ్మ పథకం కింద జాగా ఉన్న వాళ్ళకి ఇండ్లు ఇస్తామని చెప్పినామో దానికి సంబంధించి ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఆల్రెడీ కార్యాచరణ చాలు చేసారు. దానికి సంబంధించి కమిటీలు కూడా వేసినాం. తొందరలోనే ప్రతి గ్రామంలో పది నుంచి ఇరవై వరకు జనాభా ప్రకారం వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తాం. ముఖ్యమంత్రి గారు కూడా చెప్పినాం, కొన్ని మా ప్రాంతంలో అసలు ఇళ్ళే కట్టలే, ఇంకా కొన్ని ఎక్కువ ఇవ్వాల్సిందిగా కూడా కోరినాం. మేము మా ప్రభుత్వం ఇక్కడ ఉంది, మా ప్రజలకు ఏం కావాలో అది తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. రాకేష్ రెడ్డి, మీ ప్రభుత్వం కేంద్రంలో ఉంది, ఇంకొక ఐదు పదివేల ఇండ్లు అధికంగా తీసుకురా. మా గల్ఫ్ సోదరులకు ఏమన్నా అయితే పది లక్షల రూపాయలు ఏ రకమైన ఏ రకంగా అయినా మరణించినా కానీ వాళ్ళకి పది లక్షలు ఇచ్చే విధంగా పనిచేయి. అంతేగాని ఏదో ఒకసారి అసెంబ్లీలో మాట్లాడంగానే నేనే చేసేసిన అని చెప్పి పాపము సుమారు ఐదారు నెలలు ఆ గల్ఫ్ ప్రతినిధులు ఎన్నో జాగాలకు తిరిగి వాళ్ళనే చెప్పుకోలే మేమే చేసినామని చెప్పి. ఈయన ఒక పది నిమిషాలు పావు గంట అసెంబ్లీలో మాట్లాడంగానే మొత్తం నేనే చెప్పేసిన, నేను చేసి అయిపోయిందని భ్రమలు ఉన్నాడు. ఆ భ్రమలకెళ్ళి తొందరగా బయటకు రావాల్సిందిగా రాకేష్ రెడ్డిని కోరుతున్నా. అట్లనే సిడిపి నిధులు ఉన్నాయి. మొన్నటి మొన్నటిసారి ఒక పదిహేను రోజుల క్రితము సుమారు ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు గెలిచారో అక్కడ పదిహేను కోట్లు ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే గెలవని దగ్గర ఐదు కోట్ల నిధులు కూడా ఇవ్వడం జరిగింది. దాంట్లో దురదృష్టం ఏంటంటే మన రాకేష్ రెడ్డికి ఎంత తెలుసో నాకు తెలియదు, చాలా గ్రామాలలో రోడ్లు లేవు, సమస్యలు ఉన్నాయి, పోయిన జాగాలలో చెప్తున్నారు. కానీ ఈయన ఏం చేసిండంటే ఒక మూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు ఆయన ఇంటి పక్కకి వెళ్ళి మునిపెల్లికి పెట్టుకున్నాడు. అబ్బా, ఏడికి పెట్టుకున్నాడు? మునిపెల్లికి పెట్టుకున్నాడు. దాంట్లో శారన్న మందమే మనకి మన పొలిమేర ఆర్మూర్ నియోజకవర్గం అనేది శారన్నే. బారాన్ అనేది రూరల్ మండలానికి సంబంధించి.
చూడు ఆయన తెలివి, అదే తీసుకపోయి ఇంకెక్కడ లేవో చూసి ఆడ పెట్టింటే ఒక మూడు నాలుగు కిలోమీటర్లు రోడ్డు సౌలత్ అవుతుండే. ఇంకోటి తీసుకుపోయి వాళ్ళ అత్తగారు ఊర్లో డొంకేశాల్లో పెట్టిండు. అది కూడా చాలామంది చెప్పిర్రు, ఎక్కువ ప్రజలు తిరగరన్నా అది ఇక అది ఎందుకు పెట్టిండో ఆయనకే తెలియాలని చెప్పిండు. నిధులు ఆల్రెడీ టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అప్పుల ద్వారా ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. దాంట్లో వచ్చే నిధుల్ని కూడా సక్రమంగా వినియోగించుకునే తెలివి లేదు ఎమ్మెల్యేకి. మాటలు మాత్రం కోటలు దాటుతాయి. అట్లే ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా మా ఆర్మూర్ నియోజకవర్గంకి ఇంటిగ్రేటెడ్ స్కూల్ కల్పించినందుకు మా నియోజకవర్గ ప్రజల ద్వారా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గతంలో పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వంలో కులాల వారీగా పెట్టి కొంత ఇబ్బందికరం చేసిర్రు కనుక ఒకే ఇరవై ఐదు ఎకరాల్లో ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఉంటుంది. దాంట్లో కులాలకి మతాలకి అతీతంగా ఒక వంద కోట్లతో నిర్మించుకొని మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడానికి పది సంవత్సరాలుండి రెండు ఇరవై లక్షల కోట్ల బడ్జెట్ పెట్టి పదివేల కోట్లు కూడా ఎడ్యుకేషన్ పెట్టలే. అంతటి దరిద్రమైన పాలన టీఆర్ఎస్ పాలన. ఇక దాంట్లో ఈ దరిద్రుడు జీవన్ రెడ్డి పది సంవత్సరాలు మనల్ని కూడా రకరకాల ఇబ్బంది పెట్టిండు. ఉంటే నీ పాలనలో, నీ పది సంవత్సరాల పాలనలో ఏ ప్రజలు సంతోషపడ్డరు? ఆఖరికి నీ పక్కనుండే నాయకులన్నా సంతోషంగా ఉన్నారో ఒకసారి కనుక్కో. నేను ఎలక్షన్ సమయంలో నాకు కొద్దిగా ముందు ఇంటెలిజెన్స్ వాళ్ళు వచ్చారు, ఏడో పోయిన వాడిని తిడుతురు సార్ అని చెప్పిండు. అంటే ఎప్పుడు చెప్పాలి, ఫస్ట్ సందర్భంగా చెప్తున్నా. వాళ్ళు రావాలంటే సరే రండి, నాదేమో ఇక్కడే ఉన్నా అంటే వచ్చారు. ఏ ఊర్లో పోయినా వీడిని తిడుతురు సార్, వీడు కాక ఇంకెవడన్నా ఉన్నాడా అని చూస్తే వాని చెట్టు కింద ఏమన్నా మొలవనీయలేదు సార్ అని వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారు నాకు. అవి అట్లా ఆర్మూరు ప్రజల్ని ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టి కాలనీల కాలనీలకి తాకులాట పెట్టి, కులానికి కులానికి తాకులాట పెట్టి పది సంవత్సరాలు ఎన్నో రకాలుగా ఇబ్బంది పడ్డారు మా ఆర్మూరు ప్రజలు. ఇప్పుడు చాలా సంతోషంగా ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. తప్పకుండా ప్రజలకు ఒకటే చెప్తున్నా, రేపు ఇందిరమ్మ ఇల్లే అనుకోండి, లేకపోతే ఇంకా ఏ స్కీమ్ అయినా రాని ఏదన్నా సరే ఎవరో చెప్తే మోసపోకండి. ఏదున్నా మీ ప్రతి గ్రామంలో ఇందిరమ్మ కమిటీ ఉంటుంది. ఆ కమిటీ ద్వారానే మీకు ఇండ్లు వస్తాయి, స్కీమ్స్ వస్తాయి. ఎవరో వచ్చి మేము అది ఇస్తామని చెప్పి కొన్ని డబ్బులు అడిగితే ఇచ్చే ప్రయత్నం చేయకండి, మోసపోతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీకు ఏదన్నా ఇబ్బంది ఉంటే మా మండల ప్రెసిడెంట్లు కానీ మా కాంగ్రెస్ నాయకుల దగ్గరకు పోయి మీకు ఏ రకమైన ఇబ్బంది ఉన్నా చెప్పండి. దవాఖానలో కానీ లేకపోతే మీకు నిమ్స్ హాస్పిటల్లో కానీ ఇంకేదన్నా సమస్యలు ఉన్నా చెప్పండి. ఇప్పటికీ సుమారు ముప్పై ఐదు ముప్పై ఆరు మందికి మనం నిమ్స్లో ఎల్ఓసీలు ఇప్పించినాం. అదే రకంగా సీఎం రిలీఫ్లు కూడా ఒక వెయ్యి కన్నా ఎక్కువనే ఆల్రెడీ సీఎం రిలీఫ్లు కూడా సీఎంఆర్ఎఫ్లు కూడా అప్లై చేయడం జరిగింది. తొందరలోనే అవి కూడా ప్రతి ఒక్కరికి కూడా చేర్చే విధంగా ప్రయత్నం చేస్తాం. ఏదేమున్నా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల పక్షాన, రైతుల పక్షాన, యువకుల పక్షాన పనిచేస్తుంది. వచ్చే ఏ ఎలక్షన్ అయినా సరే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కనుక మీరు కాంగ్రెస్ సంబంధించిన నాయకులను గెలిపించుకుంటే ఆ గ్రామాలల్లా ఇంకా అభివృద్ధి చేసుకోవచ్చు అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఇక్కడ కూడా కాంగ్రెస్ ఉంటే ఇంకా మీకు మంచి అభివృద్ధి జరుగుతుండే. ముఖ్యంగా మిత్రులు, మీడియా మిత్రులు కూడా, మీడియా మిత్రులు గతంలో కాంగ్రెస్ హయాంలోనే నాకు తెలిసి ప్లాట్లు ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ హయామా? కాంగ్రెస్ హయాంలోనే ప్లాట్లు ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ మేము టీయూఎఫ్ఐడిసి కింద కొన్ని నిధుల్ని మన ప్రభుత్వాన్ని అడగడం జరిగింది. మా ఇన్ఛార్జ్ మంత్రి గారిని కూడా అడిగినాం. సుమారు ఒక ముప్పై రెండు కోట్ల నిధులు ఏవైతే గతంలో రోడ్లు శాంక్షన్ అయ్యి ఉన్నాయో అవి కూడా తప్పకుండా మాకు కావాలి, మా ప్రాంతం చాలా అన్యాయం జరిగింది ఆర్మూర్కి అని చెప్తే దాన్ని ఆలోచన చేస్తారు. తొందరలోనే ఆ ముప్పై రెండు కోట్ల నిధులు ఏవైతే గతంలో శాంక్షన్ అయిన రోడ్లు ఉన్నాయో అవన్నీ కూడా మనం సాధిస్తామని చెప్పి తెలియజేస్తూ, అట్లనే ఇంకొక పన్నెండున్నర కోట్ల నిధులు కూడా ఆర్మూర్ పట్టణంలో డ్రైనేజ్లకి, సీసీ రోడ్లకి, అట్లనే మీ యొక్క కాలనీకి సంబంధించిన దానికి కూడా కొన్ని నిధులు పెడతానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదున్నా ఏదన్నా మీకు తెలిస్తే ఇంకా ఏదన్నా మంచి చేయాలనుకుంటే మాకు మీరు విన్నవించాల్సిందిగా కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్.